హాయ్ అండి, వంకాయ రోటి పచ్చడిని ఒకసారి నేను చెప్పే విధంగా అయితే ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 5-6 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత అయితే పక్కకు తీసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కల్ని అలాగే పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్న 3 టమాటాలను కూడా వేసుకొని ఒక గుప్పెడు కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే ఒక స్పూను కల్లుప్పును కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వీటిని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కొద్దిసేపటికి వంకాయ ఉడికి అలాగే టమాటా కూడా మెత్తగా మగ్గింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు రోల్లో కొంచెం జీలకర్ర వేసుకుని జీలకర్రని మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే పొట్టు తీసిన 5-6 వెల్లుల్లిని కూడా వేసుకుని మెత్తగా దంచుకున్న తర్వాత మగ్గించుకున్న టమాటా వంకాయ ముక్కలను కూడా వేసుకొని అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండు కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మొత్తం అంతా మెత్తగా దంచుకోవాలి. మీ దగ్గర ఇలాంటి రోల్ లేకపోతే మీరు మిక్సీ జార్లో అయినా పల్స్ మోడ్లో అయితే బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఇలా దంచుకున్న తర్వాత పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని ఉల్లిపాయలు కచ్చపచ్చగా అయ్యేలాగైతే దంచుకోవాలి. ఇలా దంచుకున్న దీన్ని అయితే ఒక గిన్నెలోకి వేసుకోండి. దీనికి తాలింపు కూడా ఏమీ అవసరం లేదు. ఇలాగే వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు దంచుకున్న తర్వాత రోల్లో కొద్దిగా పచ్చడిని అయితే ఉంచుకొని ఇలాగా అన్నం కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. మరి ఈ వంకాయ రోటి పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. Thank you for watching.